పాటిస్తే అవసరమే రాదు. అందుకని చెప్పేసి హాస్పిటల్లో చెకప్స్ అనేవి కంపల్సరీ. ఎందుకు? మీ హెచ్బి లెవెల్ ఎట్లా ఉంది అనేది తెలుసుకోవటానికి, మీ రక్తం పర్సెంట్ అని. నెలకు ఒక్కసారి ఖచ్చితంగా మీ పిఎస్సికి రండి. మీ పిఎస్సి ఎందుకు చెప్తున్నాను మీ పిఎస్సి అని? మేము పనిచేస్తున్నాం అక్కడ, కానీ మా పిఎస్సి అంటలేను, మీ పిఎస్సి అని ఎందుకు చెప్తున్నాను? మీకోసం కాబట్టి. విన్నారా? మీకు ఇంత మంచిగా ఇప్పుడు మీ ఊరోళ్ళందరికీ నందిపేట వాళ్ళకి ఇక్కడ ఉంది హాస్పిటల్ అంటే అది మీదే కదా. మీరున్న ఊర్లో ఉంది అంటే అది మీదే, మరి పక్క ఊర్లో ఎందుకు లేదు? లేకపోయినా అది వాళ్ళకు కూడా వాళ్ళదే అనుకోవాలి, ఎందుకంటే పక్కింటి వాళ్ళు కూడా మనోళ్ళే కాబట్టి. అట్లా మీకు దగ్గరలో ఉన్న మీ పిఎస్సిలో నెలకు ఒక్కసారి ఖచ్చితంగా చెకప్కి రండి. ప్రతి నెల మీకు ఆశాలు చెప్తారు, మొదటి మంగళవారం రావాలా, రెండో మంగళవారం రావాలా, నాలుగో మంగళవారం రావాలా అనేది చెప్తారు వాళ్ళు. చెప్పినప్పుడు ఒక మాట వచ్చేసేయండి. మొదటి మంగళవారము అయితే 9 నెలల వాళ్ళని చూస్తారు. మొదటి మంగళవారం నెలలో ఫస్ట్ మంగళవారము ఇప్పుడు డెలివరీకి మహిళలు ఎవరు ఉన్నారో వాళ్ళు వచ్చి చూయించుకోవచ్చు. రెండవ మంగళవారము 7వ నెల 8వ నెల వాళ్ళు వచ్చి చూయించుకోవచ్చు. మూడో మంగళవారము 5వ నెల 6వ నెల వాళ్ళు వచ్చి చూయించుకోవాలి. నాలుగవ మంగళవారం వచ్చేసేసి మనకు ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత మనం బుక్ పెట్టించుకుంటాం కదా, ఆ పెట్టించుకున్న 3వ నెల 4వ నెల వాళ్ళు వచ్చేసేసి బ్లడ్ టెస్ట్లు అన్నీ చేయించుకోవచ్చు. మీకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మేడం ఉంటారు, చెప్పి మందులు తీసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మొత్తం ప్రెగ్నెంట్ 3 నెలల కాడి నుంచి రిజిస్టర్ చేయించుకున్న కాడి నుంచి 9 నెలల డెలివరీ అయిన దాకా చెకప్లకు మనకు ఉంది కదా హాస్పిటల్లో. కాబట్టి ఇట్లా మంగళవారాలు, ఒకవేళ ఒక మంగళవారం మిస్ అయినా నెక్స్ట్ మంగళవారం అయినా రండి, పర్లేదు, అట్లా కూడా చూస్తారు. కాబట్టి ఒక మంగళవారం మిస్ అయినా ఇంకొక మంగళవారం ప్రతి నెలలో ఒక్కసారి వచ్చి చూయించుకోండి. ఒక్కసారి 9వ నెలలో ఆర్మూర్ తీసుకుపోతారు మన ఆశాలు. ఆర్మూర్ తీసుకుపోతే అక్కడ వాళ్ళు 9వ నెలలో చెకప్ చేసి మీకు డేట్ ఇస్తారు. ఆ డేట్కు పోయేసేసి అడ్మిట్ అయితే ఫస్ట్ డెలివరీ వాళ్ళు అనుకో నొప్పులు వచ్చినప్పుడు వెళ్ళొచ్చు.